హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని మగ్గ పెట్టుకుంటున్నాను ఇక్కడ. అందులోనే బీరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్లోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకున్నాను. తర్వాత బీర కరివేపాకు ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అందులో చిటికెడు అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చిదనం వేయేంత వరకు కూడా మనం దాన్ని మగ్గించుకోవాలన్నమాట. ఇంకా తర్వాత బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను ఇక్కడ. బీరకాయ ముక్కల్ని బాగా కలిపి మంచిగా పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, నూనె అన్నింటికి కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకున్నాను. కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అవి కొంచెం మగ్గిపోతాయి. ఇంకా చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మగ్గిపోయాయి. చూడండి, బీరకాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయాయి. ఈ మగ్గిన తర్వాత మనము నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదండి, ముందుగానే నాన పెసరపప్పు పెసరపప్పు నానబెట్టుకోవాలి. దాన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పెసరపప్పును యాడ్ చేసుకున్న తర్వాత బీరకాయని పెసరపప్పుని చా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తెరిచి చూసిన తర్వాత చూడండి, బీరకాయ పెసరపప్పు ఎంత బాగా మగ్గిందో. ఇంక ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, అలాగే ఉప్పు, అలాగే ధనియాల పిండి ఇవి యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపి మనం మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు బీరకాయ పెసరపప్పు మంచిగా మగ్గుతాయి అన్నమాట. మనం వేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ మంచిగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూశాను, ఎంత బాగా రెడీ అయిందో, నూనె పైకి తేలిందనమాట. ఇంతే, లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత సర్వింగ్ బౌల్స్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. బాయ్.